నమస్తే, welcome to today news.
Sunanda నిలయం ప్రారంభోత్సవం, దసరా నవరాత్రి పూజలు, ఇప్పుడు శ్రీ రుద్ర సహస్ర చండీ సహిత రాజశ్యామల యాగ మహోత్సవం. ఇలాంటి పూజా కార్యక్రమాలు చూడాలంటే రామచంద్ర యాదవే చేయాలి అనేలా ఉంటుంది. విశ్వశాంతి, లోక కళ్యాణం, శత్రుపీడిత, అతివృష్టి, అనావృష్టి, సర్వేపద్రవ పరిపూర్ణానుగ్రహ, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనే ఆలోచనతో పుంగనూరు పారిశ్రామికవేత్త BCY పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ పిఠాపురంలో ఆదివారం నుండి ఐదు రోజుల పాటు యాగం తలపెట్టారు. BCY పార్టీ రాష్ట్ర మరియు జిల్లా సారథులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అభిమానులు, ప్రజలందరూ ఈ పవిత్రమైన యాగంలో పాల్గొని జగన్మాత అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు రామచంద్ర యాదవ్. ఆదివారం నాడు ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ప్రారంభించారు రామచంద్ర యాదవ్.
బ్రహ్మశ్రీ నాగా
నారాయణ నమోస్తుతే.
అందరికీ నమస్కారం. లోక కళ్యాణార్థమై ప్రజా శ్రేయస్సు కొరకు పదిహేడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఐదు రోజుల పాటు ప్రముఖ శక్తిపీఠ క్షేత్రం పిఠాపురంలో జరగబోయే శ్రీరుద్ర సహిత సహస్ర చండీ యాగ సహిత రాజశ్యామల యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులకి పాత్రులవ్వాల్సిందిగా కోరుచున్నాను.